సంగారెడ్డి ప్రజలకు, జూబ్లీ క్లబ్ మెంబర్లకు, అదేవిధంగా సీనియర్, జూనియర్ మహిళా అందరికీ, న్యాయవాదులకు అందరికీ హోలీ శుభాకాంక్షలు. ఈరోజు ప్రతి సంవత్సరం హోలీ పండుగ కలర్ఫుల్గా అందరు బాగుండాలని, ఈ హోలీని అందరూ ప్రతి కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు ఈ రంగులతో అందరూ సంతోషంగా ఈ హోలీ పండుగను జరుపుకోవాలని ఆశిస్తూ, ఈరోజు విష్ణువర్ధన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ జూబ్లీ క్లబ్ ప్రాంగణంలో ఈ సంబరాలు వారు వేడుకుంటున్నారు. కనుక అందరికీ శుభాకాంక్షలు తెలుపుతా ఉన్నాము.
సంగారెడ్డి పట్టణ ప్రజలకు మరియు అందోల్ నియోజకవర్గ ప్రజలకు మరియు మా సంగారెడ్డి జిల్లా కోర్టు సీనియర్ న్యాయవాదులకు, న్యాయవాద మిత్రులకు మరియు మహిళా న్యాయవాదులకు అందరికీ, ప్రతి ఒక్కరికి, జూబ్లీ క్లబ్ సభ్యులకు అందరికీ, మీడియా మిత్రులకు అందరికీ ఈ హోలీ పండుగ శుభాకాంక్షలు. ఈ హోలీ అనేది సమానత్వానికి, సౌభ్రాతృత్వానికి ప్రతీకగా జరుపుకుంటాము. ఇది ప్రశాంతమైన పండుగ. ప్రశాంతంగా ఉండాలని కొత్త ఆశలు, కొత్త కొత్త ఆశయాలు, కొత్త కొత్త కలయికలు, ఎలాంటి మతాలు లేకుండా ఈ హోలీ పండుగ జరుపుకుంటాం. కనుక మరొకసారి అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.
జూబ్లీ క్లబ్ నేను ఇక్కడ అధ్యక్షుడిని కాబట్టి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇది దేశంలో, ప్రపంచంలో హిందువులందరికీ కూడా నిజమైన హోలీ ఇది. ఎందుకంటే చాలా కాలంగా అపరిష్కృతం ఉన్న హిందూ ధర్మం సంబంధించిన దేవాలయాలు కానీ, ఆలయాలు కానీ, అంశాలు కానీ ఈ హోలీ కన్నా ముందే మరి సమసిపోయినాయి. కోర్టు కేసులను ఛేదించి రామజన్మభూమిలో రామ మందిరం నిర్మాణమైంది. రేపు శివాలయం వద్ద కాశీలో, వారణాసిలో మనం విజయం సాధించబోతున్నాం. అందువల్ల ఇది మనం నిజమైన హోలీ అనుకుంటున్నాను. ఎందుకంటే 370 ఆర్టికల్ పోయింది, మరి త్రిపుల్ తలాక్ పోయింది. ఈ దేశంలో ఉన్న అధర్మీయ శక్తులన్నీ కూడా పారిపోతున్నాయి. ఇంకా పోరాటం చాలా ఉంది ప్రజలపైన ఉన్నది. ఈ సమాజంలో శాంతియుతంగా బతకాలంటే అంతర్గత శత్రువులను మనం గుర్తించే అవసరం ఉన్నది. మనం ఎంత ప్రశాంతంగా ఉన్నా ఇంటి పక్కన దొంగలు పట్టుకోవాలి. సిఏఏ వచ్చిన తర్వాత కూడా రేపు దేశంలో మనం చాలా ఈరోజు మన సంగారెడ్డిలో ఎవరున్నో తెలియదు, ఇక్కడ మన పక్క శత్రువులు మిత్రులు తెలుస్తలేదు. సిఏఏ రావాలి, నిజమైన హోలీ మళ్ళీ వచ్చేది కూడా రావాలని కోరుకుంటూ సంగారెడ్డి నగర ప్రజలకు, న్యాయవాదులకు, జూబ్లీ క్లబ్ సభ్యులకు, సమస్త ప్రజానీకానికి ఈ యొక్క నిజం హోలీ పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ, మరి ఈ రోజు నుండి అందరం కూడా మరొకసారి దేశ సమగ్రత కోసం ఈ హోలీ సందర్భంగా ప్రతినబూనాలి. రానున్న విపత్కర పరిస్థితులను ఎదిరించాలి. ప్రజలందరూ సమాజంలో జాతీయత, దేశభక్తి, ఈ దేశం యొక్క సార్వభౌమత్వం, ఈ దేశం యొక్క విశ్వగురుగా మరి దేశం రాబోతున్నది. కాబట్టి ఈ సందర్భంలో ఈ యజ్ఞంలో, మహాయజ్ఞంలో పాలకులతో పాటు మనం కూడా ప్రమిదంలో కావాలని కోరుకుంటూ ఈ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. Thank you. ఈరోజు మేము ఇక్కడ ఆడిన ప్రతి రంగు కూడా శాస్త్రీయమైంది. గంధంతో, బొట్టుతోటి, కుంకుమతో మాత్రం పసుపుతో ఆడుతున్నాం. ఎందుకంటే కెమికల్ ద్వారా ఆడడం వలన దానివలన చాలా రకాల ఇబ్బందులు అవుతున్నాయి. ఈ యొక్క కెమికల్ చైనా మేడ్ కెమికల్స్ వలన మనకు దీర్ఘకాలిక చర్మాలు వస్తున్నాయి. సునేరు పోయింది, అన్ని పోయినాయి. బుకినీ ద్వారా ఇవన్నీ కూడా శ్వాసకోశ ఇబ్బందులు వస్తాయి. తర్వాత ముఖం ఏదైనా చర్మ వ్యాధులు వస్తాయి. దానివల్ల కోరుకున్న ఆరోగ్యం. ఇప్పుడు మేము ఇంటికి వెళ్ళి ముఖం కడుగుగానే ఇంకా బ్రైట్ బ్రైట్ తగ్గం. ఎందుకంటే ఇది యొక్క గంధంతో మేము హోలీ ఆడుతున్నాం, పసుపుతో ఆడుతున్నాం, కుంకుమతో ఆడుతున్నాం. అందరూ కూడా పసుపు కుంకుమ గంధంతో ఆడాలి. ఎందుకంటే అడ్డమైన కలర్ వాడుకొని, శాస్త్రీయంగా లేని వాడుకొని మన ముఖాలు ఖరాబ్ చేసుకుని కోరుకుంటూ, ఇది కూడా పూర్వకాలంలో కూడా మనము శాస్త్రీయంగా చెట్ల ద్వారా వచ్చిన ఏదైతే రకరకాల చెట్ల ద్వారా వచ్చిన పూలతోటి చేసేవాళ్ళం. ఆ పూలన్నీ సమసిపోయినాయి. ప్రకృతి మొత్తం విషపూరితం అయిపోయింది, సమతుల్యత పోయింది. కాబట్టి అలాంటి పూలు కూడా కనిపిస్తలేవు ఈరోజు కూడా. మరి అంటే పుష్ప సంపద పోయింది, జాతీయ సంపద పోయింది, అన్ని చెట్లు నాశనం అవుతున్నాయి. మరి దీనికోసం అందరం కూడా పునర్గీతం కావాలి. ఈ దేశం మొత్తం కూడా ఇది త్రిముఖ జీవం దేశం. మూడు దిక్కుల మనకు సముద్రం ఉన్నది. ఒకవైపున విశాలమైన మరి సంపదలైన హిమాలయాలు ఉన్నాయి. కానీ ఈ దేశంలో కూడా ప్రకృతి సంపద, ప్రకృతి నాశనం అయిపోతున్నది. అందరం కూడా మరి చెట్లు పెంచాలి. తద్వారా నిజమైన హోలీ కావాలంటే ఇంటికో చెట్టు పెంచాలని కోరుతున్నాను. ధన్యవాదాలు. Thank.